వైసీపీలో నియోజకవర్గాల ఇన్ఛార్జీలపై మార్పులపై విపక్షాలు విమర్శలు గుప్పిస్తున్న సంగతి తెలిసిందే. వైసీపీ ఓడిపోబోతోందనే భయాల కారణంగానే ఇన్ఛార్జీలను మారుస్తున్నారని విమర్శిస్తున్నారు. ఈ నేపథ్యంలో మంత్రి బొత్స సత్యనారాయణ మాట్లాడుతూ టీడీపీకి కౌంటర్ ఇచ్చారు. మార్పులు అనేవి ప్రతి పార్టీలో జరిగే ప్రక్రియనని ఆయన పేర్కొన్నారు. గత ఎన్నికల్లో చంద్రబాబు సీట్లు ఇచ్చిన అందరూ గెలిచారా అని ప్రశ్నించారు. మార్పులు చేర్పులు అన్ని పార్టీలో ఉంటాయని, అదే ప్రక్రియ తమ పార్టీలో కూడా జరిగిందని చెప్పారు.
ఏదైనా మాట్లాడితే సిపిఎం విమర్శ చేయకూడదు. నాకైతే నేను రాజకీయ జీవితంలో ఎప్పుడు అలాంటివి ఎప్పుడు చేయలే. చేస్తే స్పెసిఫిక్గా ఇష్యూని అవగాహన చేసుకొని దాని మీద అథెంటికేటెడ్గా కనీసం ఏదో ఎక్కడో చిన్న చిన్న అటు ఇటు ఉంటూ ఉండొచ్చు, నూట తొంభై తొమ్మిది శాతం కరెక్ట్గా ఉండేటట్లు మాట్లాడాలి. అమ్మోడికిను విజయకానికి తేడా తెలీదు. సర్వశిక్ష పైన ఎంత ఖర్చు పెడుతున్నామో, ప్రభుత్వం గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ ఎంత దానికి మ్యాచింగ్ ఇస్తుందో, దానికంటే ఎన్ని రేట్లు ఖర్చు పెడుతున్నామో ఆ విషయం తెలీదు. బైజూస్కి ఒక్క రూపాయి కూడా మాకు ఒప్పందం లేదు బాబు అంటే దాంట్లో ఉన్నదని అంటారు. మళ్ళీ పైపెచ్చు Byju's tablet, Byju's tablet nonsense. Byju's content అందరు పెట్టాం, ఫ్రీ కంటెంట్ని. దీంతోపాటు మిగతా యాప్లు ఏమైనా ఎడ్యుకేషన్ యాప్లు ఉంటే అవి అవి కూడా వస్తాయి అందులో, ఎనీ కంటెంట్. అది బైజూస్కి వచ్చి ఆ మధ్యలో బైజూస్లో ఇచ్చాం లే కాదు, మేము నాలుగో తరగతి నుంచి పదవ తరగతి వరకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బైజూస్ సంస్థతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. ఏదైతే వారి దగ్గర రిజిస్టర్ చేసుకుంటామో ప్రభుత్వ పాఠశాలతో విద్యార్థులందరికీ కూడా ఒక్క రూపాయి ఒక్క రూపాయి కూడా ఛార్జ్ చేయకుండా ఫ్రీ కంటెంట్ ఇవ్వడానికి అనేది ఒప్పందం చేసుకున్నాము. ఆ రకంగానే జరుగుతుంది. అది కాకుండా మళ్ళీ రెండు మూడు రోజుల్లో డేట్ అనౌన్స్ చేస్తున్నాం, మళ్ళీ వాళ్ళతో ఒప్పందం చేసుకోబోతున్నాం. ఎంతవరకు ఎనిమిదవ తరగతిలో మనం ట్యాబ్ ఇచ్చి ఎనిమిది తొమ్మిది పదికి ఇచ్చాం మూడు సంవత్సరాలకి. ఈ సంవత్సరం ఇస్తున్న ట్యాబ్లు ఇంకా దానిలో జీబీ దాన్ని పెంచి వారంటీ కూడా పెంచి ఐదు సంవత్సరాలు వారంటీ పెట్టి పదకొండు పన్నెండు తరగతులకు కూడా లెవెన్త్ అండ్ ట్వెల్త్ క్లాస్ కూడా ఇది ఉపయోగపడేటట్లు ఫైవ్ ఇయర్స్ కంటెంట్తో ఇవాళ ట్యాబ్లు ఇవ్వబోతున్నాం రేపు. అది మాకు పదవ తరగతి పదవ తరగతి వరకు ఒప్పందం ఉంది కాబట్టి పదకొండు పన్నెండు తరగతులకు కూడా ఫ్రీగా ఇవ్వడానికి వచ్చి వాళ్ళతో నెగోషియేట్ చేస్తారు ఇప్పుడు అధికారులు, వాళ్ళు దానికి యాక్సెప్ట్ చేస్తారు. త్వరలోనే ముఖ్యమంత్రి గారి దగ్గర దాని తాలూకు ఎంఓ.